ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి Daiva marmamulu July పద్దెనిమిది. నీతిని అనుసరించుచు యెహోవాను వెతుకుచూ నుండి వారలారా, నా మాట వినుడి. మీరు ఏ బండ నుండి చెక్కబడితరో దాన్ని ఆలోచించుడి. మీరు ఏ గుంట నుండి త్రవ్వబడితరో దాన్ని ఆలోచించుడి. మీ తండ్రి అయిన అబ్రహాము సంగతి ఆలోచించుడి. మిమ్మును కనిన శారాను ఆలోచించుడి. అతడు ఒంటరి అయి ఉండగా నేను అతని పిలిచి తిని, అతనిని ఆశీర్వదించి అతనిని పెక్కుమంది అగునట్లు చేసి తిని. యెహోవా సీయోనును ఆదరించుచున్నాడు. దాని పాడైన స్థలములన్నింటినీ ఆదరించి దాని అరణ్య స్థలములను ఏదేను వలె చేయుచున్నాడు. ఆనంద సంతోషములను కృతజ్ఞతాస్తుతియు సంగీత గానమును దానిలో వినబడును. యెషయా గ్రంథం యాభై ఒకటో అధ్యాయం ఒకటి నుండి మూడో వచనం వరకు. ఇరువది ఐదవ శిఖరము. పైన చెప్పబడిన బండ యేసు ప్రభువే. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయం నాలుగవ వచనం. మన పాపముల నిమిత్తము మనం పశ్చాత్తాపడి ప్రభువైన యేసుక్రీస్తును మన రక్షకునిగా అంగీకరించినప్పుడు ఆయన స్వభావములో పాలివారమగుదుము. పేతురు రాసిన రెండవ పత్రిక ఒకటో అధ్యాయం నాలుగవ వచనం. స్వాభావికముగా మనము పాపులము. రోమాపత్రిక ఏడవ అధ్యాయం పద్దెనిమిదిలో పౌలు సాక్ష్యమిచ్చినట్లు దేవుడు మనలో ఏ మంచితనమును కనుగొనలేకపోయెను. మానవ మాతృలముగా మనలో మంచిదేదియూ లేదు. దేవుని దృష్టిలో కూడా ఆత్మీయముగా మనలో మంచిదేదియూ లేదు. దేవుడు తన ఉపయోగార్థమై అంగీకరించుటకు తగినదేదియు మన జీవితంలో లేనేలేదు. అయితే యేసుక్రీస్తు ప్రభువును మన రక్షకునిగా అంగీకరించి ఆయన మనకు బదులుగా మరణించి మనలను నీతిమంతులనుగా తీర్చుటకు తిరిగి లేచినని నమ్మిన వెంటనే ఆయన జీవం మనలో పోయబడును. తద్వారా ఆయన స్వభావములో పాలివారమగుదుము. మన వైపు మనము చూచుకొనక మనము ఏ బండ నుండి చెక్కబడితిమో ఆ బండ వైపే చూచెదమని ఇచ్చట ప్రవక్త చెప్పుచున్నాడు. ఏలయనగా ఆయనే మన నీతి అయి ఉన్నాడు. మనము యేసు వైపు చూచుకొలది ఆయన యొక్క సుగుణములు యోగ్యతలన్నీ మన ముందు దినదినము పోయబడుచుండును. ఆయనే మన జీవమును మాదిరియునై ఉన్నాడు. నీవు దీనత్వము కలిగి ఉండగోరిన ఎడల ఆయనతో, ప్రభువా, నన్ను నీవలే దీనునిగాను సాత్వికునిగాను చేయుము అని చెప్పుము. నీవు శత్రువులను ప్రేమింపగోరిన ఎడల, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించుమని చెప్పినప్పుడు నీవు నీ శత్రువులను ఎలాగూ ప్రేమించితివో అదే ప్రేమను నాకు అనుగ్రహించుమని చెప్పవలెను. ఆయన ప్రేమ, దీర్ఘశాంతము, ఓర్పు, ఆనందము మనకు దయచేయమని ప్రార్థించవచ్చును. అప్పుడు ఒక దినమున మనం ఆయనను పోలియుందుము. ఆ జీవముతో పాటు అమర్త్యమైన మహిమగల దేహములు కూడా మనకు అనుగ్రహింపబడును. యోహాను మొదటి పత్రిక మూడో అధ్యాయం రెండవ వచనం.
ఓ ప్రభువా, నా బలహీనతలను లోటుపాట్లను జయించుటకు నీ జీవము అధికముగా నాకు దయచేయమని ప్రార్థించుట ద్వారా మనము జయశాలుల మగుచుండుట కనుగొందుము. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.